Karnataka పెట్టుబడులకు సంబంధించి AndhraPradesh Karnataka మధ్య ఒక వ్యంగ్యమైనటువంటి వార్ జరుగుతుంది. Karnataka కు సంబంధించిన పెట్టుబడులను AndhraPradesh తరలించుకుపోతుంది అనే చర్చ జరుగుతుంది. అలాగే ఆంధ్ర వంటకాలు చాలా స్పైసీగా ఉంటాయి, ఆంధ్ర పెట్టుబడులు కూడా అలాగే ఉంటాయంటూ లోకేష్ మాట్లాడినటువంటి ట్వీట్ల పైన, దానికి Karnataka IT మంత్రి రియాక్షన్ పైన రాజకీయ వర్గాల్లో ఒక రకమైన చర్చ జరుగుతుంది. దీని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. నాగేశ్వర్ గారు, ఇది రాష్ట్రాల మధ్య ఈ రకమైన పోటీని ఎలా చూడాలి? Karnataka AndhraPradesh మధ్య
రాష్ట్రాల మధ్య ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి. కానీ ఒక రాష్ట్రం వల్నరబిలిటీస్ను మరో రాష్ట్రం ఎక్స్ప్లాయిట్ చేయడం అనేది మంచి సాంప్రదాయం అయితే కాదు. డెఫినెట్గా ఒక రాష్ట్రము AndhraPradesh కావచ్చు, Karnataka కావచ్చు, తమిళనాడు కావచ్చు, అన్నీ దేశంలో భాగం, అది మర్చిపోకూడదు. తమిళనాడు విషయానికి వచ్చినప్పుడు లోకేష్ ట్వీట్ చేశాడు, గూగుల్ భారత్కు వచ్చింది అని. రాష్ట్రాల మధ్య పోటీ అనేది దేశ ప్రయోజనాలకు భిన్నంగా ఉండకూడదు. ఇప్పుడు Karnataka లో కాంగ్రెస్ ఉండొచ్చు, AndhraPradeshలో ఎన్డీఏ ఉండవచ్చు, కానీ Karnataka నుంచి రా Karnataka కు రావాల్సిన పెట్టుబడులను AndhraPradesh, AndhraPradesh రావాల్సిన పెట్టుబడులు Karnataka, ఇది ఆరోగ్యకరమైన పోటీ కాదు. ఎవరి స్ట్రెంగ్త్ వాళ్ళు ప్రజెంట్ చేసుకోవచ్చు. ఎందుకు Karnataka కు రావాల్సిన పెట్టుబడులు గుజరాత్కు పోయే పెట్టుబడులు ఆకర్షించవచ్చు కదా లోకేష్. పక్కన Karnataka పైన ఎందుకు సౌత్ ఇండియా పైన ఆ ఉత్తరప్రదేశ్కి పోయే పెట్టుబడులు ఆకర్షించవచ్చు కదా. గుజరాత్కి అయితే అడ్డగోలుగా పోతున్నాయి కదా పెట్టుబడులు, దాన్ని ఆకర్షించితే మంచిది కదా. గుజరాత్కి అన్ని ఎందుకు పోవాలి? అందువల్ల మనము Karnataka కైనా తమిళనాడైనా they are part of India. అందువల్ల ఇప్పుడు Karnataka లో రోడ్లు బాగలేవు, Karnataka లో ఇబ్బంది, ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి, Karnataka లో ఈ ఛాలెంజెస్ ఉండొచ్చు. రేపు ఉదాహరణకు విశాఖపట్నంలో గతంలో తుఫాన్లు వచ్చాయి, అందువల్ల విశాఖ సేఫ్ కాదు అని Karnataka వాళ్ళు అన్నారు అనుకోండి, మనం అంగీకరించుదామా? అందువల్ల రెండు రాష్ట్రాలు ఆరోగ్యకరంగా పెట్టుబడులకు పోటీ పడవచ్చు, తప్పేమీ లేదు. ఆ పోటీ ప్రజల ప్రయోజనాలకు నష్టం కలిగించకుండా ఉండేంత వరకు అభ్యంతరం లేదు. చాలా అగ్రెసివ్గా ప్రమోట్ చేసుకోవచ్చు పెట్టుబడులను, తమ ప్రత్యేకతను వివరించుకోవచ్చు. సో బెటర్ డెస్టినేషన్గా AndhraPradesh ఎలా ఉంటుంది అని ప్రజెంట్ చేసుకోవచ్చు, అంతవరకు అభ్యంతరం లేదు. కానీ Karnataka కు వచ్చే పెట్టుబడులు AndhraPradesh, AndhraPradeshకి వచ్చే పెట్టుబడులు గుజరాత్కు, గుజరాత్కి వచ్చే పెట్టుబడులు ఇంకో రాష్ట్రానికి. ఇప్పటికే వివాదాలు ఉన్నాయి. మహారాష్ట్రకు రావాల్సిన పెట్టుబడులను గుజరాత్ తరలించారు, తెలంగాణకు రావాల్సిన గుజరాత్ తరలించారన్న విమర్శలు వచ్చాయి. అందువల్ల రెండు రాష్ట్రాల మధ్య అనారోగ్యకరమైన పోటీ ఉండకూడదు. ఇప్పుడు మరి తమిళనాడులో కూడా వివాదమైంది, Karnataka లో వివాదంలో మాత్రం అగ్రెసివ్గా రియాక్ట్ అవుతున్నారు. Andhra స్పైసీ మరి Karnataka కైనా తమిళనాడుకు వర్తించదు ఆ spicy. So spicy only for Karnataka ఎందుకు, తమిళనాడుకి ఎందుకు ఉండదు? అలా తమిళనాడులో మన అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం లేదు కనుక ఒక రకంగా రియాక్ట్ అవుతాం, అక్కడ ప్రతిపక్షం ఎన్డీఏ కనుక మేము ఇంకో రకంగా రియాక్ట్ అవుతామంటే కరెక్ట్ కాదు కదా. సో ఇప్పుడు AndhraPradesh మంత్రి వ్యాఖ్యలు, AndhraPradesh ప్రభుత్వం Karnataka కు రావాల్సిన పెట్టుబడులను తీసుకెళ్లడం అనే భావన వస్తే Karnataka బీజేపీ ఎలా స్పందిస్తుంది? Karnataka బీజేపీ దాన్ని సమర్థించుకోగలుగుతుందా? అందువల్ల ఎప్పుడు కూడా ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి, ప్రజల ప్రయోజనాలకు నష్టం కలగనంత రీతిలో పోటీ పడాలి. కానీ దాన్ని పెట్టుబడులను ఆకర్షించడంలో దేశానికి వచ్చే పెట్టుబడులు అనే దృష్టిని పోయి రాష్ట్రానికి విధానం అనేది ఉండకూడదు కదా.
అవును, ఎలా చూడాలి దాన్ని? నిజమే, ఇవి దేశానికి వస్తున్న పెట్టుబడుల కంటే రాష్ట్రాలకు వస్తున్న పెట్టుబడులను చూడటం, ఇలా వ్యంగ్యమైన కమెంట్స్ చేసుకోవడం, ఒక పరిధి దాటి మరీ సబ్సిడీలు ఇస్తూ ఉన్నారు, ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నారు అనే చర్చ కూడా జరుగుతోంది.
అంటే అది Karnataka లో ఏంటంటే వారు డిఫెండ్ చేసుకోవటానికి, అంటే గూగుల్ AI హబ్ Vizag వచ్చిన సందర్భంలో డిఫెండ్ చేసుకోవటానికి చేసిన వ్యాఖ్య. రాయితీలు ఇవ్వకుండా ఏ పెట్టుబడులు రావు. సో రాయితీలు ఇవ్వడం రాంగా రైటా అనేది వేరే చర్చ. ఓకే, ఇరవై రెండు వేల కోట్ల రాయితీలు ఇచ్చారు, కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ ఏంటి అనేది వేరే డిస్కషన్. కానీ అక్కడ అది AndhraPradesh రాయితీలు ఇచ్చింది, మేము ఇవ్వలేదు గనక మా దగ్గరకు రాలేదు అని డిఫెండ్ చేసుకోవటానికి చేసిన వ్యాఖ్య. అందువల్ల దాన్ని పొలిటికల్ డిఫెన్స్గా చూడాలి తప్ప ఎకనామిక్ రేషనాలిటీగా చూడలేము.